అందరికీ నమస్కారం. మనం ఆసిఫ్ గారికి ATM మోడల్ ప్రిపేర్ చేయడం జరిగింది ఆల్రెడీ మనకు ముందు వీడియోలో కూడా. ఎవరన్నా మిస్ అయినా కూడా మళ్ళీ మనం మన లింకు ఉంది కాబట్టి ఆల్రెడీ అందులో చూడవచ్చు బెడ్స్ ఎలా ఏ విధంగా తయారు చేస్తున్నారు అనేది. మనకు రేపు షోయింగ్ ఉంది కాబట్టి ఈరోజు మనం బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకోవాలి, నారు శుద్ధి చేసుకోవాలి. కాబట్టి ఈరోజు మనం బీజామృతం తయారు చేస్తున్నాము. మనకు కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి ఒకసారి. పేడ 1 కిలో పేడ తీసుకున్నాము. ఆవు పంచితం 1 లీటర్ తీసుకున్నాము. సున్నము, దానికి సహాయంగా మనకు ఒక క్లాత్ తీసుకున్నాము. అదేవిధంగా ఒక కర్రను తీసుకున్నాము. ఇప్పుడు తయారు చేసే విధానం, ఈ గుడ్డలో పేడని ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా మూట కట్టుకోవాలి. ఈ విధంగా పేడని మనం మూట కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత మనకు బీజామృతము 1 లీటర్ కావాలి కాబట్టి మనకు ఈ 3 లీటర్ల ఈ డబ్బా అనేది మనకు సరిపోతుంది. కాబట్టి ఇందులో పంచితం వేసుకోవాలి. దేశీ ఆవు పంచితం అండి, ఫ్రెష్ది. అదేవిధంగా వాటర్ 1 లీటర్, 1 లీటర్ వాటర్ కూడా మనం ఇందులో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ పేడ మూటని ఇందులోకి ఇలా దింపుకోవాలి. బీచుడు ఈ విధంగా మనం కర్రకు కట్టుకొని ఈ విధంగా డబ్బాలో వేలాడదీయాలి బాగా మునిగేటట్టు. ఇలా మునిగిన తర్వాత మనం 12 గంటల సేపు ఇందులో బాగా మురగనివ్వాలి. మురిగిన తర్వాత ఉదయం మళ్ళీ దీన్ని ఏ విధంగా మనం బీజామృతం తయారు చేసుకోవాలనేది ఈ సున్నం అనేది మనం దీనిలో ఉపయోగిస్తాం కాబట్టి రేపు ఉదయాన మనం ఇది తయారైన తర్వాత సున్నాన్ని ఉపయోగించి బీజామృతాన్ని ఏ విధంగా ఉపయోగిస్తారనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో కూడా చూపించడం జరుగుతుంది. ఈ సున్నం ఉపయోగం కూడా నెక్స్ట్ మనము రేపు పెట్టే వీడియోలో తెలుసుకుందాము. అందరికీ ధన్యవాదాలు.